ముఖ్యంగా ఈ సంవత్సరం మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు పదవ తరగతి పరీక్షలు మన విశాఖ జిల్లాలో మరి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనము మొత్తం ప్రిపరేటరీ వర్క్ అంతా before examination, during examination, after examination అనే మూడు పార్ట్లుగా మనం డివైడ్ చేసుకుని అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మన జిల్లాలో మరి మొత్తం స్టూడెంట్స్ ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఏడు మంది పిల్లలు రాస్తున్నారు. ఇందులో ఇరవై ఎనిమిది వేల ఆరు మూడు వందల అరవై ఏడు మంది రెగ్యులర్ స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే ఇందులోనే మూడు వేల పన్నెండు మంది అంటే వన్స్ ఫెయిల్డ్ క్యాండిడేట్స్ కూడా మరి ఎగ్జామ్కి అపీర్ అవ్వడం జరుగుతుంది. ఇందులో fourteen thousand nine sixty seven members boys ఉన్నారు. అలాగే థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు గర్ల్స్ అనేవాళ్ళు ఈ సంవత్సరం అపీర్ అవ్వడం అనేది జరుగుతుంది. మరి దీనికి సంబంధించి నూట ముప్పై ఎనిమిది సెంటర్స్ని మనం ఐడెంటిఫై చేయటము, ఈ నూట ముప్పై ఎనిమిది సెంటర్స్లో కూడా పిల్లలకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ, అంటే like drinking water, electrification, fans, toilets, అలాగే ఫర్నిచరు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఆల్రెడీ అన్ని ఇన్స్పెక్షన్స్ రిపోర్ట్స్ కూడా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని కూడా మరి నియమించడం జరిగింది. మనకి పద్దెనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు మనకి పరీక్షలు అనేవి నిర్వహించుకోవడానికి డేట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి దీని యొక్క టైమింగ్స్ ఏంటంటే మనకి నైన్ థర్టీకి పరీక్ష స్టార్ట్ కాబోతుంది. అలాగే నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు, అంటే ఈ సంవత్సరం మనకి ముఖ్యంగా లాస్ట్ ఇయర్ లాగే ఒక half an hour grace period కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని పిల్లలందరూ కూడా తెలుసుకోవాల్సి, పేరెంట్స్ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఎవరు కూడా రెగ్యులర్గా వన్ అవర్ ఒక స్కూల్ కానివ్వండి, లేకపోతే స్పెసిఫిక్గా కొంతమంది స్టూడెంట్స్ కానివ్వండి, లేటుగా వస్తే మాత్రం గమనించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం మనకి ఆరు పేపర్ సిక్స్ పేపర్స్ ఉండేవి, ఈ సంవత్సరం సెవెన్ పేపర్స్ ఉన్నాయి. అంటే last year biological science, physical science both కూడా వన్ డేనే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం అయితే సపరేట్గా biological science separate, physical science పేపర్ని సపరేట్గా మరి ఈ సంవత్సరం కండక్ట్ చేయడం జరగబోతుంది. అలాగే ఇందులో కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా పెట్టినటువంటి ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ప్రతి స్టూడెంట్ కూడా క్వశ్చన్ పేపర్ పైన క్యూఆర్ కోడ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే పేపరు అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెంటర్లో టూ ఫిఫ్టీ మెంబర్స్ అలాట్ చేయబడ్డారు. ఫస్ట్ క్యాండిడేట్కి ఫస్ట్ క్వశ్చన్ పేపర్ మాత్రమే ఇష్యూ చేయాలి, సెకండ్ పేపరు సెకండ్ స్టూడెంట్కి మాత్రమే ఇష్యూ చేయాలి. ఇన్ కేస్ ఎవరైనా ఆబ్సెంట్ అయితే ఆ పేపర్ని అక్కడే ఉంచి ఆ పేపర్ని ప్యాక్ చేయవలసినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి ఎక్కడైనా ఎనీ అన్వాంటెడ్ ఇన్సిడెంట్ కనుక జరిగినట్లయితే మరి దానిని మనం వెంటనే మనం కనుక్కోవడానికి అవకాశం ఉండేటట్టు ఈ సంవత్సరం ప్రత్యేకంగా రూపొందించబడినటువంటి, ఎవరైనా అఫీషియల్గా మేము వెళ్ళినప్పటికీ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ కానివ్వండి, ఎవరు వెళ్ళినా లోపలికి మొబైల్ ఫోన్స్ అనేవి అలౌ చేయబడవు. అలాగే చీఫ్ సూపరింటెండెంట్లు కానీ, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కానీ, ఇన్విజిలేటర్స్ కానీ ఆ ఏరియాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఇంప్లిమెంటేషన్ చేయబడుతుంది. అలాగే పోలీస్ సెక్యూరిటీ కానీ మనం ఏఎన్ఎంస్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తున్నాము. వాళ్ళు కానీ ఎవరు కూడా ఎగ్జామినేషన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో ప్రతి ఒక్కరు కూడా మొబైల్స్ అనేవి యూజ్ చేయడానికి వీలు లేదండి. ఇది నో మొబైల్ జోన్స్ అన్నమాట. అలాగే ఎవరైనా అక్రమాలకు కానీ దేనికైనా పాల్పడినట్లయితే మనకి Act twenty five by nineteen ninety seven act ఉంది. ఇది అందరికీ అప్లికేబుల్ అండి. ఎవరైనా డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ కానీ ఇందులో తప్పు చేసినట్లు ఏమైనా తేలినట్లయితే సిక్స్ మంత్స్ మినిమం మినిమం అండి, మ్యాక్సిమం త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష అనేది ఉంటుంది. అలాగే ఇందులో పదివేల నుంచి వన్ ల్యాక్ వరకు కూడా మరి జరిమానా కూడా విధించడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ మరి అందరూ సహకరించి మన జిల్లాలో మరి లాస్ట్ ఇయర్ గత సంవత్సరం ఏ విధంగా అయితే మనము స్మూత్గా పరీక్షలు నిర్వహించుకున్నామో మరి ఈ సంవత్సరం కూడా నిర్వహించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరము మరి యాక్ట్ గురించి కూడా అందరూ అవేర్నెస్ కల్పించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే పేరెంట్స్ అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రీ బస్సెస్ అనేవి ఇచ్చారు కాబట్టి హాల్ టికెట్ను ఉపయోగించుకోవచ్చు. అలాగే ఏదైనా హాల్ టికెట్స్లో కానివ్వండి, ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే కన్సర్న్ హెచ్ఎం ద్వారా లెటర్ తీసుకొని వెళ్ళినట్లయితే ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ ఇట్లా ఏమైనా ఉన్నట్లయితే ఆ కన్సర్న్ చీఫ్ సూపరింటెండెంట్ ఆ లెటర్ని బేస్ చేసుకొని ఆ ఎన్ఆర్లో కూడా మార్పు చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. త్రీ హండ్రెడ్ వరకు డిఫరెంట్ చీఫ్ సూపరింటెండెంట్లు కానీ, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కానివ్వండి, కస్టోడియన్స్ కానివ్వండి, ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక త్రీ హండ్రెడ్ వరకు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అలాగే అట్ the same time అండి ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ కూడా మరి జరుగుతూ ఉన్నాయి మన జిల్లాలోన. మరి అది మధ్యాహ్నము టూ థర్టీ నుంచి త్రీ థర్టీ వరకు ఓపెన్ స్కూల్ ఎగ్జామ్. ఇందులో కూడా పదకొండు సెంటర్లు ఉన్నాయండి. అంటే ఒక ఆరు సెంటర్లు ఇంటర్మీడియట్లో పదకొండు వందల ఆరు మంది పిల్లలు రాస్తూ ఉన్నారు. అలాగే టెన్త్ క్లాస్లో మరి ఐదు సెంటర్లు, ఇందులో తొమ్మిది వందల ఆరు మంది పిల్లలు అనేవాళ్ళు పరీక్ష రాయడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో ప్రధానంగా చాలామంది మరి మాస్ కాపింగ్ జరుగు అంటే జరపడానికి అవకాశం ఉందని చెప్పి డబ్బులు కానీ ఇలాంటివి ఎక్కడైనా కలెక్ట్ చేసినట్టు కనుక ఎవరైనా చేస్తే అలాంటి ప్రలోభాలకు నమ్మవద్దని చెప్పేసి అటు క్యాండిడేట్స్ అందరికి కూడా తెలియచేస్తూ ఉన్నానండి. కాబట్టి మన ఎవరైనా ఇలాంటి కనుక పనులకు పాల్పడినట్లయితే అది ఏమైనా రుజువు అయితే మాత్రము Act twenty five by ninety seven ఏదైతే ఉందో దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నానండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జామ్స్ అనేవి చాలా ప్రాంప్ట్గా పర్ఫెక్ట్గానే జరుగుతాయి. కాబట్టి అందులో ఎటువంటి అపోహలకు కానీ త్రోవ ఇవ్వడానికి వీలు లేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నానండి.